యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఉడుగుల శ్రమైక్య హరీష్, ఆలేటి ఆటం వరల్డ్ ఆర్టీవీ తెలుగు న్యూస్. అనుదినం జనస్వరం నవతెలంగాణలోని ఈరోజు ఒక వ్యాసం చూద్దాం. చదువురాని అవివేకులు పాలకులైతే అనే వ్యాసాన్ని డాక్టర్ దేవరాజు మహారాజు గారు రచించడం జరిగింది. ఈ యొక్క వ్యాసాన్ని చూద్దాం. వీరేనండి డాక్టర్ దేవరాజు మహారాజు గారు, ఆస్ట్రేలియా నుండి ఈ యొక్క వ్యాసాన్ని రాయడం జరిగింది. పుస్తకాల గది నుంచి వచ్చేవారే ఈ సమాజానికి అవసరం. పూజ గది నుంచి వచ్చేవారు బహుశా పునర్జన్ములకు మాత్రమే అవసరమేమో. Arthur John, American psychiatrist. పుస్తకాల గురించి, పుస్తకాలు చదవడంలోని ఆనందం గురించి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇలా రాసుకున్నారు. పుస్తక ప్రేమికులకు, అధ్యయనశీలురకు ఆయన మాటలు తప్పకుండా స్ఫూర్తినిస్తాయి. నేను చదివిన పుస్తకంలోని తత్వాన్ని బయటకు తీస్తాను, అవసరం లేని భాగాన్ని వదిలేస్తాను. జ్ఞానం అనేది శక్తి, ఆనంద సాధనం అన్న హైంజలైట్ మాట అక్షర సత్యం. పుస్తకం చదవటం మొదలు పెట్టగానే నాకు అనంతమైన సుఖానుభవం కలుగుతుంది. చదవటంలో నాకు కలిగే ఆనందం వర్ణింపనలవి కానది. నాకు బాధ కలిగించే విషయం ఏమంటే చాలామంది మన వాళ్ళు చదవరు. అధ్యయనం లేకుండా, జ్ఞానం లేకుండా శక్తి రావు. ఎవరితోనైనా తలపడే ముందు మనం జ్ఞానంతో, శక్తియుక్తులతో సమర్థవంతంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ చదివే అభిరుచిని పెంచుకోవాలి. నేను వెనిస్ నుంచి బొంబాయికి ప్రయా ప్రయాణిస్తూ ఆరు రోజుల్లో ఎనిమిది వేల పేజీలు చదివాను. మరోసారి అరవై నాలుగు గంటల పాటు ఒక పుస్తకాన్ని అది పూర్తయ్యే వరకు చదివాను. పుస్తకాలు దీపాల వంటివి. అవి మనోమాలిన్యమనే చీకటిని తొలగిస్తాయి. నేను నా భార్య బిడ్డల కంటే పుస్తకాలనే ఎక్కువగా ప్రేమిస్తాను. విద్యా వికాసాలు పొందాలి. విద్యా వికాసాల్ని ఇతరులకు అందించాలి. అంతర్గతంగా ఆందోళన పడాలి. మార్పు కోసం ఆందోళన చేయాలి. సంఘటిత పడాలి. సమైక్యంగా ముందుకు సాగాలి. ఒక దేవాలయ నిర్మాణం కంటే ఒక గ్రంథాలయ నిర్మాణం ఎన్నో లక్షల రెట్లు గొప్పది. దేవాలయం ముష్టివాళ్లను సృష్టిస్తే గ్రంథాలయం దేశాన్ని మార్చే మహావీరుల్ని సృష్టిస్తుంది అని అన్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మానవీయ విలువల దృష్టికోణంతో అంబేద్కర్ కృషిని బేరీజు వేస్తే అది ఇలా ఉంటుంది. ఇన్సానోं को गुलाम बनाकर हजारों बादशाह बने हैं, लेकिन गुलामों को इंसान बनाकर सिर्फ एक ही बादशाह बने हैं, वो हैडा భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. అంటే అర్థం, మనుషుల్ని బానిసలుగా చేసే వేల మంది చక్రవర్తులయ్యారు, కానీ బానిసల్ని మనుషులుగా చేసిన చక్రవర్తి ఒకే ఒక్కడు, ఆయన డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. ఆయన విద్యార్హతలు కూడా ఒకసారి గమనిద్దాం. ఫాసిస్టులకు అంబేద్కర్ అంటే పడదు.
కళాలకతీతంగా అత్యున్నతమైన విద్యను ఆర్జించిన ఆర్థికవేత్త ఆయన అయ్యాడని ఉడుకుమోతుతనం ఆయన విద్యార్హతలు ఏ కాలంలోనైనా ఆశ్చర్యం కలిగించేవే. పంతొమ్మిది వందల పదిహేడు పిహెచ్డి కొలంబియా యూనివర్సిటీ, పంతొమ్మిది వందల ఇరవై ఒకటి M S C London School of Economics, పంతొమ్మిది వందల ఇరవై రెండు ముప్పై September barrister at law Great Britain London, పంతొమ్మిది వందల ఇరవై మూడు November D S C London School of Economics, పంతొమ్మిది వందల యాభై రెండు గౌరవ డాక్టరేట్ ఎల్ఎల్డి కొలంబియా యూనివర్సిటీ, పంతొమ్మిది వందల యాభై మూడు పన్నెండు జనవరి డిలిట్ గౌరవ డాక్టరేట్ ఉస్మానియా విశ్వవిద్యాలయం హైదరాబాద్. రెండు మాస్టర్స్ డిగ్రీలు, నాలుగు డాక్టరేట్లు. ఇన్ని డిగ్రీలు, ఇంత జ్ఞాన సంపదను సంపాదించిన భారతీయుడుగా గుర్తించి న్యూయార్క్ కొలంబియా యూనివర్సిటీలో ఆయన విగ్రహం ప్రతిష్ఠించారు. అది ఎందుకు? జ్ఞాన సంకేతంగా, సింబల్ ఆఫ్ నాలెడ్జ్గా గౌరవించారు. చదువుకు, విజ్ఞతకు, సమాజోద్ధరణకు అవినాభావ సంబంధం ఉంది. ప్రస్తుతం అధికారంలో ఉండి మన దేశాన్ని ఫాసిస్టు ధోరణిలోకి నెట్టేస్తున్న వారి విద్యార్హతలేమిటి? వారి వివేకం ఎక్కడ? మత విద్వేషాలు రెచ్చగొట్టి మరణకాండాలు సృష్టించడమే పనిగా పెట్టుకున్న వీరు చరిత్రహీనులుగా మిగిలారా? ఆరో తరగతిలో బడి నుండి పారిపోయిన వాడిని వెతుక్కొచ్చి రాజ్యాధికారం కట్టబెడితే ఏమవుతుంది? పిచ్చోడి చేతిలో రాయి అవుతుంది. బ్రిటిష్ రాజనీతిజ్ఞుడు ఫ్రాన్సిస్ బేకన్ చెప్పిన ఈ మాట ఎంత గొప్పగా ఉందో ఆలోచించండి. చదువు మనిషిని పూర్తిగా మానవుడిగా తీర్చిదిద్దుతుంది. చర్చ సంసిద్ధ మానవుడిగా తీర్చిదిద్దుతుంది. రాత ఖచ్చితమైన మానవుడిగా తీర్చిదిద్దుతుంది. చదువుకున్న వివేకవంతులకే సోషలిజం విలువ తెలుస్తుంది. చదువు, సంస్కారం, మానవీయ విలువలపై గౌరవ భావం లేని పాలకులు కేవలం జంగిల్ రాజ్యం స్థిరపరిచి ఆటవిక పాలనను అందించగలగారు. ప్రజలు బతుకుల అభద్రతలోకి తోసేయగలరు. సోషలిజం సమాజంలో చాలా మార్పులు తెస్తుందని, ప్రజలందరికీ అవసరమైన ఆహారం, గృహవసతి అందిస్తుందని, మానవుల మధ్య వర్గ విభజనలు తొలగిస్తుందని, ఆర్థిక వ్యవస్థలో ప్రజాతంత్రయుతమైన ప్రణాళికను ప్రవేశపెడుతుందని, ప్రపంచ శాంతి సమైక్యతలను నెలకొల్పుతుందని ప్రసిద్ధ సామాజిక ఆర్థికవేత్తలంతా చెప్తూనే ఉన్నారు. అయితే ఇవన్నీ ఊరికే రావని, క్రమంగా పెట్టుబడిదారి వ్యవస్థను కూకటి వేళ్లతో పెకిలించి పారేయాలని కూడా చెప్పారు. కానీ నేటి ప్రభుత్వ పెద్దలు ఏం చేస్తున్నారు? ప్రజా సంక్షేమం పట్టించుకోకుండా కార్పొరేట్ల దగ్గర పాలేర్లలా పడి ఉన్నారు. ఇలాంటి పరిస్థితిని గమనించి కాబోలు మావో జెడుంగ్ ఓ మాట చెప్పారు. అధ్యయనం లేకుండా ఒక పరిష్కారం కనుగొనాలనుకునేవారు లేక ఒక ఆలోచనకు రావాలనుకునేవారు కేవలం తెలివి తక్కువ దద్దమ్మలు మినహా మరేమీ కాదు. అలా చేస్తే సరైన పరిష్కారం లభించటం కానీ మంచి ఆలోచనకు రావడం కానీ జరగదన్న విషయం తెలుసుకోవాలి. తమ మూర్ఖపు ప్రకటనలతో జనాన్ని వెనక్కి నడపాల నడిపించాలని ప్రయత్నిస్తున్న నేటి మన ఆలోచన లేని పాలకులకు అధ్యయనం, ఆలోచన వంటి మాటలకు అర్థాలు తెలుస్తాయా?
అదేమిటో మన దేశంలోనే విచిత్రమైన సంఘటనలు జరుగుతుంటాయి. పదో తరగతిలో ఫెయిల్ అయిన క్రికెటర్ సచిన్ భారతరత్న అయ్యాడు. పెట్రోల్ బంక్లో పనిచేసిన అంబానీ కోట్ల రూపాయలకు అధిపతి అయ్యాడు. రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్ముకున్నవాడు దేశానికి ప్రధాని అయ్యాడు. కానీ చూడండి, క్లాసులోకి రానివ్వకపోతే క్లాస్ బయటే కూర్చొని చదువుకున్న దళిత బాలకుడు భీమ్రావ్ అంబేద్కర్ ఈ దేశపు శిల్పి అయ్యాడని అంటే ఒప్పుకోరు ఎందుకు? దేశానికి రాజ్యాంగాన్ని సమకూర్చి దేశానికో అందమైన ఆకృతి నిచ్చాడంటే పట్టించుకోరెందుకు? ప్రపంచంలోనే జ్ఞానానికి ప్రతీక, సింబల్ ఆఫ్ నాలెడ్జ్ అయ్యాడని గర్వంగా చెప్పుకోరెందుకు? న్యూయార్క్ కొలంబియా విశ్వవిద్యాలయంలోనే ఆయన స్మృతి చిహ్నం జ్ఞాన ప్రతీకగా ఉంది కదా. దేశాన్ని హిందూ దేశంగా మార్చడం కాదు కానీ వారి పాలనలో ఉన్న ఒక రాష్ట్రంలో ఒక చిన్న ఊరిని పూర్తి హిందూ గ్రామంగా మార్చి చూపించమనండి చూద్దాం. చంద్రుడి మీద నీరు లేదని అంటే ఏం చేస్తారు? భూమి మీద నుంచి అక్కడికి గోమూత్రం తీసుకుపోతారా? ఒక ఆయన చంద్రుణ్ణి హిందూ దేశ్గా ప్రకటించాలన్నాడు. మరో ఆ ఫలానా పార్టీ ఎంపీ అయితే మతి భ్రమించినట్టు మాట్లాడాడు. చంద్రుణ్ణి భారత్ జయించిందని, మళ్ళీ ఆ ఫలానా పార్టీనే అధికారంలోకి తీసుకొస్తే తాము పార్టీనే అధికారంలోకి తీసుకొస్తే తాము చంద్రుడి మీద ఒక్కొక్కడికి మూడెకరాల పంచి పెడతామని ప్రకటించాడు. కోతలు కోయడమే ఆ ఫలానా పార్టీ పాలసీ అయినప్పుడు ఇక దానికి హద్దులెందుకు అని అనుకొని ఉంటారు. ఒకడు మన మనుషులను పశువుల కంటే హీనంగా చూస్తాడు, విద్వేషాలు రెచ్చగొడతాడు, తన ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని జంగిల్ రాజ్గా మారుస్తాడు. మరొకడు ఆవు మూత్రం సీసాల్లో నింపి అందంగా ప్యాక్ చేసి లీటర్ నూట ఇరవై నుంచి నూట ఒక వెయ్యి నలభై వరకు అమ్ముకుంటాడు. వాడో నకిలీ మెల్లెకన్ను బాబా. ఇలాంటి వారంతా దేశంలో గొప్ప తాత్వికవేత్తలంట. వీళ్ళ గూర్చి విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులు పాఠాలు చదువుకోవాలంట. దేశం ఎటుపోతున్నది? ఎవరు రక్షిస్తారీ దేశాన్ని? దేశ ప్రజలు ఆలోచించరా? మేలుకోరా? కర్తవ్యోన్ముఖులు కారా? రెండు వేల పదిహేనులో ఎన్డీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో స్వయంగా లాల్ కృష్ణ అద్వానీ ఇలా చెప్పారు. నలభై ఏండ్ల క్రితం ఇందిరాగాంధీ పరిపాలనలో విధించిన ఎమర్జెన్సీ వదిలేయండి, అది కేవలం కొన్ని నెలలు మాత్రమే. ఇప్పుడు మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశం ఎమర్జెన్సీలోనే ఉంది. ఏండ్లకేండ్లు గడిచినా అనధికార అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది. భారత తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ మీద అక్కసుతో నెహ్రూ జన్మస్థలమైన అలహాబాదు పేరు మార్చి ప్రయాగ్రాజ్ అన్నారు. ఢిల్లీలోని నెహ్రూ మ్యూజియం పేరు మార్చి పీఎం మ్యూజియం అన్నారు. అందులో ఉన్నవన్నీ నెహ్రూ వస్తువులే. ఇతర ప్రధానకులు జ్ఞాపక చిహ్నాలేవీ లేవు. ఈ పేర్లు మార్చే రోగం ఈ ప్రభుత్వానికి ఎందుకు పట్టిందో తెలియదు. వీరు పెట్టిన పేర్లు చిరకాలం ఉంటాయా? వీరు అధికారంలోంచి దిగిపోగానే వీరు పెట్టిన పేర్లు కూడా హుష్ కాకి అయిపోవా?
సమకాలీన రాజకీయ పరిస్థితులు చూసి సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ ఇలా వ్యాఖ్యానించారు. మోడీ కాకపోతే ఇంకెవరు అని అడుగుతారు. ఐదేళ్లలో ఆయన ఏం చేశారో చూడండి. ఐదు కోట్ల ఉద్యోగాలు గాలికి ఎగిరిపోయాయి. రైతుల సంక్షోభంలో కూరుకుపోయారు. న్యాయ వ్యవస్థ, ఎన్నికల సంఘం, కాగ్, లోక్పాల్, సిబిఐ, మీడియా అన్నింటినీ వశపరుచుకున్నారు. మూకదాడులు, ద్వేషపూరిత అబద్ధపు ప్రకటనలు ప్రధాన వార్తా స్రవంతిలో సామాజిక మాధ్యమాలలో ప్రచారం చేస్తున్నారు. వీరికే గనుక ఈ దేశ ప్రజలు మరోసారి అవకాశం ఇస్తే ఇక అంతే, నాగరికత అంతరించినట్టే. మనమెంత ప్రమాదకర ప్రమాదకరమైన వాతావరణంలో ఉన్నామన్నది ఇలాంటి వివేకవంతుల మాటల్లోంచి గ్రహించుకోవాలి. అందుకే supreme court chief justice D Y Chandrachud దేశ ప్రజల్ని ఉద్దేశించి హెచ్చరికలు చేస్తూ తన మద్దతు కూడా తెలిపారు. మాకు సాధ్యమైనంత వరకు మేము భారత రాజ్యాంగాన్ని సంరక్షించడానికి ప్రయత్నిస్తున్నాం. కానీ మాకు ప్రజల అండదండలు కూడా చాలా అవసరం. ప్రజలు పెద్ద ఎత్తున వీధుల్లోకి రావాలి. వారి హక్కుల కోసం వారు ఈ నిరంకుశ ప్రభుత్వాన్ని నిలదీయాలి. ఇది ప్రజల హక్కులు హరిస్తోంది, భయాందోళనకు గురి చేస్తుంది. అయినా ప్రజలు తగ్గకూడదు, భయపడకూడదు, ధైర్యంగా ముందుకు రావాలి. ప్రభుత్వాన్ని వివరణలు అడగాలి, లెక్కలు తేల్చమనాలి. ప్రభుత్వాలు ఎప్పుడూ ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిందే. సుప్రసిద్ధ సాహితీవేత్త, విశ్రాంత బయాలజీ ప్రొఫెసర్ మెల్బోర్న్ నుంచి.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.